మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమునకు మహిమ కలుగునుగాక. అందరికీ నా ప్రత్యేకమైన వందనాలు. అనుదిన మన్నా అను ఆధ్యాత్మిక దైవ వర్తమానాల శీర్షికను ప్రతి ఉదయకాలం అందే దేవదేవుడు వాక్య వర్తమాన రూపంలో మన దగ్గరికి వస్తుండగా ఆసక్తితో విని సరిచేసుకొనుచు ఆత్మీయమైన జీవితానికి మెట్టుగా ఓడగా దేవుని యొక్క వాక్యాన్ని మీరు చూపిస్తున్న ప్రేమను బట్టి దేవదేవునికి నేను స్తుతులు చెల్లిస్తూ, ఓపికగా వింటున్న మీ అందరికీ కూడా నా ప్రత్యేకమైన వందన మరణాతలు తెలియజేస్తున్నాను. మీరు చేస్తున్న like, share, subscribe social media రంగంలో అనేకులకు వర్తమానం చేరుతుంది అని చెప్పడానికి నేను సంతోషిస్తూ, రండి దేవుని వాక్యాన్ని ఈ పూట ధ్యానం చేద్దాం. యెషయా గ్రంథము నలభై ఆరవ అధ్యాయము పన్నెండవ వచనము. యెషయా గ్రంథము నలభై ఆరో అధ్యాయము పన్నెండవ వచనము. కఠిన హృదయులై నీతికి దూరముగా ఉన్నవారులారా, నా మాట ఆలకించుడి. చదవబడిన వాక్యమును మనం పరిశీలించిన వారమైతే ఇక్కడ ఒక హృదయ స్వభావం కలిగిన వ్యక్తులు మనం చూస్తున్నాం. ఎలాంటి హృదయము అని అంటే కఠిన హృదయము కలిగిన రాతి వంటి హృదయ కాఠిన్య స్వభావము వీరికి ఉండుట బట్టే వీరికి ఒక ఆలోచన ఉంది. అదేంటంటే నీతికి దూరం అవుతున్న సంగతి గుర్తించలేకపోవుట. వాక్యం వింటున్న దేవుని బిడ్డలారా, ఇజ్రాయేల్ ప్రజలను గూర్చి దేవుడు మాట్లాడుచున్నాడు. ఇజ్రాయేల్ ప్రజలు కేవలము ఇహ సంబంధమైన వాటి వైపు చూచి దేనినో వారు లక్ష్య పెట్టని వ్యక్తులుగా దేవుని యొక్క నీతిని వారు దూరం దూరం చేసుకుంటూ వస్తున్నారంట. అందుకని నలభై ఆరో అధ్యాయం యెషయా గ్రంథములో దేవదేవుడు సెలవిస్తున్న మాట ఏంటి అంటే, ఇజ్రాయేల్ ప్రజలారా, మీ యొక్క హృదయ కాఠిన్యము వలన మీరు నీతికి దూరం అవుతున్నారు, కాబట్టి మీరు నా మాట వినండి అంటున్నాడు. ఒకవేళ దేవుని మాట వింటే ఏమవుతుందో పదమూడవ వచనంలో ఆ యొక్క అనుభవాన్ని చెప్పాడు. నా నీతిని దగ్గరికి రప్పించి ఉన్నాను, అది దూరమున లేదు, నా రక్షణ ఆలస్యము చేయలేదు. సియోనులో రక్షణ నుండి నియమించుచున్నాను, ఇజ్రాయేళ్లకు నా మహిమను అనుగ్రహించుచున్నాను. ఇక్కడ దేవుని యొక్క నీతి మనము దూరం పెట్టకుండా ఉండగలిగితే జరిగే కొన్ని ఆత్మీయమైన ఆశీర్వాదకర అంతరంగ దీవెనల గురించి చెప్తున్నాడు. అదేమిటంటే, మీరు హృదయ కాఠిన్యము కనుక లేకపోతే, ఒకటి, నా నీతిని మీకు దగ్గరగా తీసుకొస్తాను. రెండవది, నా రక్షణను నేను ఆలస్యం చేయక దానిని నియమించుకుంటాను, అంటే రక్షణను నియమిస్తాను. మూడవది, నా మహిమను అనుగ్రహిస్తాను. ఇవి దూరం అవడానికి గల కారణం ఏంటయ్యా అంటే హృదయాంతరంగమే. అది కాఠిన్యముగా మారిన అనుభవాన్ని బట్టే. హృదయ కాఠిన్యము నీతిని దూరం చేస్తే నీతి రక్షణను, దేవుని మహిమను దూరం చేసేస్తుంది. ఈ మాట చెప్తా ఉంటే పూర్వకాలంలో జరిగిన ఒక సంఘటన మా తల్లిదండ్రులు ఒక కథ రూపంలో మాకు చెప్పిన అనుభవం గుర్తుకొస్తుంది. అంటే దేవుడు ప్రత్యక్షమైనట్లుగా ఒక ముగ్గురు ఒక ఆమె ఇంటికి వచ్చారంట. ఆమెతో అంటున్నారు, అమ్మ నా పేరు ప్రేమ, ఇదిగో ఇతని పేరు ధనము, అదిగో అతని పేరు ఘనత. ఒకటి ప్రేమ, రెండు ధనము, మూడు ఘనత. మా ముగ్గురులో మీరు ఎవరో ఒకరినే కోరుకునే అవకాశం ఉంది. మీరు ఎవరిని కోరుకుంటారు? ప్రేమ సరిపోతుందా మీకు? మీ భార్యాభర్తల మధ్య మేము ప్రేమ అనురాగాలు పంచుతాను అందంట ప్రేమ. ధనం వచ్చిందంట, నీకు అంతులేని సంపదనిస్తాను, మీరు చచ్చిపోయేంత వరకు కూడా లోటు అనేది లేకుండా నేను తీరుస్తాను. ఘనత అందంట, నేను ఈ ప్రాంతంలోని ఉన్నతమైన అధికారిగాను అధిపతిగాను ఆశీర్వాదకరముగా నేను నిన్ను కూర్చోపెడతాను, నువ్వు తిరుగులేని మహారాజుగా బ్రతుకుతావు, పేరు ప్రఖ్యాతులు సంపాదించుకుంటావు. మరి నీకేం కావాలి అంటే ఆమె కన్ఫ్యూజ్లో పడిందంట. ఉండండి అయ్యా, మా భర్త ఇంకా లేడు, వస్తాడు, ఆయనే మేము ముగ్గురులో ఒకరిని కోరుకుంటాం. తన భర్త వచ్చాడంట, జరిగిందంతా చెప్పింది. ఇలా ప్రేమ, ధనము, సంపద లేదా ఘనత ఈ మూడు వచ్చినాయండి, ఎవరో ఒకరినే కోరుకునే అవకాశం ఉంది అన్నప్పుడు తన భర్త అనుకున్నాడు, తన భార్య ఇద్దరు కూర్చొని మాట్లాడుకొని, మనకు ధనం అవసరం ధనాన్ని, లేదు మనకి ఈ యొక్క ఘనత అవసరం ఘనతను, వీళ్ళిద్దరు ఎవరో ఒకళ్ళ ప్రేమ మనకెందుకు, ఏం చేసుకుంటాం అనుకుంటున్నారంట. అప్పుడు వెంటనే అక్కడున్న ఒక వృద్ధ లేదా ఒక మహావృద్ధుడు ఆ ఇంట్లో ఉన్న ముసలాయన అన్నాడంట, ధనము ఈరోజు ఉంటుంది, రేపు పోతుంది. ఘనత ఈరోజు ఉంటుంది, పోతుంది. ఎల్లప్పుడూ మన దాంపత్య జీవితంలో, మన కుటుంబ జీవితంలో ప్రేమనురాగాలు అవసరము. మీరు ధనము కాదు, ఘనత కాదు, ప్రేమను రమ్మండి, ప్రేమనే కోరుకోండి అన్నాడంట. సరే, వృద్ధుడు తండ్రి చెప్పిన మాట జవదాటకూడదు అనే ఉద్దేశంతో నిరుత్సాహంగానే అంతుపట్టని కారణం చేతనే ఆ యొక్క కుటుంబం లేదా ఆ దంపతులు సర్లే అయ్యా ప్రేమ నువ్వు రా అని చెప్పి ఆహ్వానించారట. విచిత్రం ఏంటో తెలుసా? ప్రేమతో పాటు ధనము ఘనత కూడా వెనకాల వచ్చినాయంట. వారికి ఆశ్చర్యం అనిపించింది. అదేంటి అంటే అప్పుడు ఆ ప్రేమ అందంట, మీరు బంగారం కోరుకుంటే బంగారం ఒకటే వచ్చేదేమో, ఘనత కోరుకుంటే ఘనత ఒకటే వచ్చేదేమో, కానీ ప్రేమ ఉన్న చోట ధనము సంపద, ధనము ఘనత ఖచ్చితంగా ఉంటాయి. కాబట్టి ఇప్పుడు మీరు దేవుని బిడ్డలారా, మనం దేన్ని దూరం పెట్టకూడదో దాన్ని దూరం పెడుతున్నాం, దాన్ని నీతి. హృదయ కాఠిన్యం వలన మనం నీతికి దూరం అయిపోతుంటే దేవుడు అంటున్నాడు కదా, నువ్వు నీతిని ఒక్కటి దగ్గర చేసుకో చాలు, దాని వెనకాల రక్షణ నియమించబడుతుంది, దేవుని మహిమ అనుగ్రహించబడుతుంది. నీతి అనేది మనం చూసిన వారమైతే నీతిమంతుడు లేడు, ఒకడు లేడని చెప్పిన యేసుక్రీస్తు ప్రభువే ఆయన తన యొక్క రక్తము చేత వెలగా పెట్టుకొన్నాడు నీతిని. ఆయన నీతిని అనగా ఆయనను నువ్వు అంగీకరించగలిగితే ఆయనలో ఉన్న రక్షణ నీకు ప్రాప్తించగలుగుతుంది, నిత్య నరకం తప్పిస్తుంది. ఆయన మహిమ పరలోక సింహాసనం మీద కూర్చోబెడుతుంది, నిన్ను అందనాలు ఎక్కిస్తుంది. కానీ మనం ఏం చేస్తున్నామంటే ఈ భూలోకములో నీతి అనే యేసుక్రీస్తుని మనం గుర్తించలేకపోతున్నాం, ఆయనను స్వకీయ రక్షకుడిగా అంగీకరించలేకపోతున్నాం, నోటితో ఒప్పుకోలేకపోతున్నాం. నలుగురు ఏమైనా అనుకుంటారేమోనని, నలుగురి మధ్య నవ్వుల పాలైపోతుందని, ఇదిగో యేసుక్రీస్తు నువ్వు కూడా నమ్ముకున్నావా అమ్ముకున్నావా అన్నట్లుగా చాలామంది పుచ్చుకున్నావా, ఏదో మతం పుచ్చుకున్నావా, యేసు ప్రభువుని కూడా నీవు అంగీకరించావా అనే మాటలు ఈరోజు చాలామందికి సూటిపోటులై యేసుక్రీస్తు అనే నీతిని దూరం పెడుతూ వస్తున్నారు. యేసయ్య అంటే ఇష్టమే, ఆయన కార్యాలంటే ఇష్టమే, ఆయన బోధ అంటే ఇష్టమే, ఆయన సంఘం అంటే ఇష్టమే, ఆయన మందిరం అంటే ఇష్టమే. కానీ ఈ మనుషుల యొక్క సోషల్ మీడియాని బట్టో లేదా ఈ ప్రపంచాన్ని బట్టో ఈరోజు చాలామంది హృదయ కాఠిన్యము చేసుకొని దేనిని దూరం పెట్టకూడదో ఆ ప్రభువుని యేసుక్రీస్తుని దూరం పెట్టడం వల్ల రక్షణ, దేవుడిచ్చే మహిమను కోల్పోతున్నారు. నేనంటాను, మనమందరం కూడా రక్షణ కావాలనుకుంటాం, నరకం తప్పించబడాలనుకుంటాం, మహిమ కావాలనుకుంటాం, నిత్యరాజ్యమైన యేసు పరలోకంలో మనం పొందుకోవాలనుకుంటాం. కానీ ఈ రెండు ఇచ్చేది దేవుని నీతి. నీతి అయిన యేసుక్రీస్తు, నీతిమంతుడైన యేసుక్రీస్తు, ఆయనను మనము అంగీకరించాలి, ఆయనను దేవుడిగా ఒప్పుకోవాలి. అప్పుడే రక్షణ మహిమ అనుగ్రహించబడుతుంది. అంతకాలం హృదయ కాఠిన్యం మనుషుల వైపు చూస్తాం, మనుషులు నిందించేవారే, అవమానపరిచేవారే, నరము లేని నాలుకతో మాట్లాడేవారే కానీ మనకు ముద్ద పెట్టేవారు కాదు, మనకు సమస్య వస్తే ఆదరించేవారు కాదు, మనం పట్టించుకునేవారు. అలాంటి వారి కొరకు సర్వసంపన్నుడైన యేసుక్రీస్తుని, నిత్యరాజ్యమైన పరలోకమును, నరకమును తప్పించే ప్రభువుని ఈరోజు అంగీకరించలేక మనమందరం కూడా ఆయన దూరం పెడుతున్నామేమో. హృదయ కాఠిన్యం వలన మనం నీతిని దూరం చేసుకుంటున్నామేమో. ఆయన తన నీతిని, తన రక్షణను, తన మహిమను నీకు అనుగ్రహించాలనుకుంటున్నాడు. నువ్వు చేయవలసిందల్లా, ప్రభువా నేను నిన్ను కోరుకుంటున్నా, అంగీకరిస్తున్నా, నీతిని దగ్గర చేసుకుంటానని చెప్పగలిగితే ఇప్పుడే నీ కొరకు నా కొరకు కల్వరి శిలువలో ప్రాణపెట్టిన యేసుక్రీస్తు నిన్ను, నీ కుటుంబాన్ని, నీ బిడ్డలను, నీ సంతతిని, సమస్తమును దీవించి ఘనతా ప్రభావములతో రక్షణను అలంకరించి మహిమతో నిన్ను దీవించును గాక. ఆమేన్. తల వంచండి, ప్రార్థన చేసుకుందాం. మహిమోన్నతుడా, సకల పరిశుద్ధుడా, నీకే వందనములు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఈ ఉదయకాల సమయమందు హృదయ కాఠిన్యం వల్ల నీతిని దూరము చేసుకునే వారు నా మాట విని క్రీస్తుకు యేసు క్రీస్తు ప్రభువుని సొంత రక్షకుడిగా అంగీకరిస్తే కలుగు రక్షణను బట్టి, నియమించబడిన క్రీస్తు మహిమను బట్టి అనుగ్రహమును పొందుకునే భాగ్యమును దేవా అందిస్తున్నందుకు నీకు స్తోత్రములు. ఈరోజు మా ప్రజలు రక్షణను, మహిమను పొందుకుని లాగున నీతిని దగ్గర చేసుకొని అంగీకరించి ఘనపరచ భాగ్యమును బిడ్డలకు అనుగ్రహించమని ప్రభు అయిన యేసు పరిశుద్ధ నామమున ఈ మనవులు అడిగి వేడుకుంటున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమయు, కుమారుడైన యేసు క్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసము రాకడ పర్యాంతమైన నీతినికి దగ్గరగా ఉండి రక్షణ మహిమ అనుగ్రహించబడును గాక. ఆమేన్. అందరికీ మరణాత.